Hi viewers, భారతదేశ తొక్కిసలాట crowd management. అధిక సంఖ్యలో తొక్కిసలాటలు, గాయాలు మరియు మరణాలు జరుగుతున్నాయి. National Crime Records Bureau data ఆధారంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు మరియు రెండు వేల ఇరవై రెండు మధ్య భారతదేశంలో మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొక్కిసలాటలు గుర్తించబడ్డాయి. దాని ఫలితంగా మూడు వేల కంటే ఎక్కువ మంది మరణించారు. ఇంకా మతపరమైన పండుగలు, రాజకీయ ర్యాలీలు మరియు ప్రముఖుల ఈవెంట్స్ తొక్కిసలాటలో దీర్ఘకాలిక గాయాలు, వైఫల్యాలకు దారితీస్తున్నాయి. రెండు వేల పదకొండులో శబరిలో ఇరుకైన బాటలో వంద మంది చనిపోయారు. రెండు వేల పదమూడులో అలహాబాదులో కుంభమేళ సందర్భంగా రైల్వే స్టేషన్ రద్దీ కారణంగా ముప్పై ఆరు మంది చనిపోయారు. రెండు వేల పద్నాలుగులో పాట్నాలో గాంధీ మైదాన్లో జరిగిన తొక్కిసలాటలో ముప్పై మందికి పైగా మరణాలు సంభవించాయి. రీసెంట్గా హైదరాబాదులో సంధ్యా థియేటర్ తొక్కిసలాట మూలంగా ఒక మహిళ మృతి చెందింది. అత్యవసరమైన క్రౌడ్ మేనేజ్‌మెంట్ చర్యలు, కొత్త వ్యూహాలు ముందుకు రావాలి. అధిక సంఖ్యలో భద్రతా బలగాలు ఏర్పరచాలి.